ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజకీయంగా ఎంతో కీలకం. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు భిన్నంగా ఈసారి TDP, జనసేన, బీజేపీ కూటమి వైసీపీతో నువ్వా నేనా అన్న రీతిలో తలబడుతోంది. ఏపీలో ఒకే పార్టీ నిరంతరంగా గెలుస్తూ వస్తోన్న నియోజకవర్గాల్లో మండపేట ఒకటి. అంతకుముందు ఆలమూరు నియోజకవర్గంలో భాగంగా ఉన్న మండపేట నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో మండపేట నియోజకవర్గంగా ఏర్పడింది. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఈ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగాయి. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటుంది. నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు వేగుళ్ల జోగేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం నాలుగోసారి ఇక్కడ నుంచి ఆయన తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఈసారి అక్కడ వైసీపీ జెండా ఎగిరేస్తామని ఆ పార్టీ నేతలు ఛాలెంజ్ చేస్తున్నారు. TDP నేతలు మాత్రం విజయంపై ధీమాగా ఉన్నారు. మండపేట నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా జోగేశ్వరరావు పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో గిరిజాల వెంకటస్వామి నాయుడిని బరిలో దించినా ఆయన ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామచంద్రపురం నియోజకవర్గానికి చెందిన పిల్లి సుభాష్ చంద్రబోస్ను బరిలోకి దించినా ఆయనకు ఓటమి తప్పలేదు. దీంతో ఈసారి మండపేట కోటాలో పాగావేయాలని వైసీపీ స్కెచ్ చేసింది. తూర్పుగోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గంలో బలమైన నేతగా పేరున్న సీనియర్ రాజకీయ నాయకుడు తోట త్రిమూర్తులను వైసీపీలో చేర్చుకుంది. తోట త్రిమూర్తులు సొంత నియోజకవర్గం రామచంద్రపురం. అప్పట్లో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే చెల్లుబోయిన వేణుగోపాల్ ఉండటంతో తోట త్రిమూర్తులను మండపేట నియోజకవర్గం కోఆర్డినేటర్గా నియమించింది. అప్పటి నుంచి తోట త్రిమూర్తులు మండపేటపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. తాజాగా వైసీపీ అధిష్టానం తోట త్రిమూర్తులను అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో వీరిద్దరి మధ్య పోరు రసవత్తరంగా మారింది. మండపేట ప్రజలతో వేగుళ్ల జోగేశ్వరరావు ఆత్మీయ అనుబంధం పెంచుకున్నారు. వ్యక్తిగతంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండటం, ఏదైనా సమస్య వస్తే వెంటనే స్పందిస్తారనే పేరుండడంతో ఈసారి ఆయన గెలుపు గ్యారంటీ అంటున్నారు. దీంతో చంద్రబాబు నాలుగోసారి జోగేశ్వరరావుకే టికెట్ ఇచ్చారు. మండపేటలో కాపు, బీసీ, శెట్టిబలిజ, దళిత సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉంటాయి. ప్రస్తుతం జనసేన మద్దతు TDP కి ఉండడంతో కూటమి అభ్యర్థి జోగేశ్వరరావుకు గెలిచే అవకాశాలు అధికంగా ఉన్నాయంటున్నారు. అయితే వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు కూడా విజయం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. స్వంత సామాజిక వర్గం ఓట్లపైనే ఆయన ఆధారపడ్డారు. జగన్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని తోట త్రిమూర్తులు భావిస్తున్నారు. కాకపోతే కాపు సామాజిక వర్గం మినహాయిస్తే మిగిలిన సామాజిక వర్గాల్లో ఆయనపై వ్యతిరేకత ఉండడంతో ఆయన టెన్షన్ పడుతున్నారు. మండపేటలో గెలుపుపై కూటమి నేతలు కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏం జరుగుతుందో, మండపేట కోటపై జెండా ఎగిరేసేదెవరో చూడాలి.